Friends, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
September ఒకటి నుండి ముప్పై వరకు తులారాశి ఫలితాలు. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం, విశాఖ ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి సంబంధించిన వారు. తులారాశి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ సెప్టెంబర్ నెలంతా విద్య, వాక్కు, ధన, కుటుంబకారకుడైన గురుడు మంచి శుభ ఫలితాలను అందించనున్నాడు. గురువు అనుకూలంగా ఉంటే ఏ రాశి వారికైనా అద్భుతమైన ఫలితాలు ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. తులారాశి వారికి ఈ నెలలో గురుడే కాకుండా శని అలాగే రాహుకేతువులు కూడా శుభులుగా ఉన్నారు. దీనివలన ఈ మాసమంతా మీకు మంచి యోగదాయకమైన కాలమని చెప్పాలి. మీ కోరికలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారులకే కాకుండా అన్ని రంగాల వారికి మంచి శుభ ఫలితాలుంటాయి. సంఘంలో మీకు గౌరవం లభిస్తుంది. చేయు పనులలో అభివృద్ధి, అనుకూలత స్పష్టంగా కనపడుతుంది. వస్త్ర ఆభరణములు కొనుటకై ధనవ్యయం చేస్తారు. స్వతంత్రంగా వృత్తులు చేసుకునే వారికి మరింత అనుకూలమైన కాలమని చెప్పాలి. ఉద్యోగులకు, విద్యార్థులకు యోగదాయకంగా ఉంటుంది. వ్యవసాయదారులకు సామాన్యంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా అనుకూలమైన సమయం. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చికాకులు వచ్చే అవకాశాలున్నాయి. సంయమనంతో సర్దుకుపోతే అన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. తులారాశి వారు ఈ సెప్టెంబర్ మాసంలో డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించాలి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.